కేంద్ర రాష్ట్రంలోని పాలకుల పాలన విధానాన్ని మొత్తం తిప్పికొట్టాలని భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తోందని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం నెల్లూరులోని రామకోటయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, ఈ రోజు దేశంలో ఎక్కడ చూసినా నిరుద్యోగము, సామాన్య ప్రజలు బ్రతకలేక రోడ్డు మీద పడుతున్నారని, వీటన్నింటికీ కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు అని, ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, ఇటు ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత నష్టాలు జరిగితే ప్రభుత్వం చేపడుతున్న విధి విధానాల వల్ల మరింత నష్టాలు జరుగుతున్నాయని, వీటన్నింటినీ నిలదీసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 10వ తేదీ రైతాంగ సమస్యలపై అన్ని జిల్లాల్లో మార్కెట్ యార్డుల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సమావేశం తీర్మానించిందని, అదేవిధంగా పీపీపీపీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం సరికాదని, దీనిపైన డిసెంబర్ 18వ తేదీన ఆందోళనకు పిలుపునిచ్చిందని తెలిపారు. అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి జగదీష్, జిల్లా కార్యదర్శి అరిగల సాయి మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నందిపోగు రమణయ్య, కార్యవర్గ సభ్యులు మాలకొండయ్య, వినోదమ్మలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహిస్తూ 100 సంవత్సరాలు డిసెంబర్ 26కు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డిసెంబర్ 20 నుండి 26వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, మండల, పట్టణ, వార్డు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పతాకావిష్కరణలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ భారతదేశ లౌకిక ప్రజాస్వామ్య రక్షణ, అలాగే అంబేద్కర్ రాజ్యాంగ పరిరక్షణ, మత సామరస్యం కోసం పోరాటాలకి పునరంకితం అవుతూ ఈ వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నిన్ననే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అనేక ప్రజా సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం కోసం పోరాటానికి కార్యక్రమం రూపొందించడం అనేది కూడా జరిగింది.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి పేద ప్రజలు, వాణిజ్య వ్యాపార వర్గాలు తీవ్రంగా నష్టపోవడమే కాకుండా వారు అన్ని రకాల వ్యాపారాలు జరగక, సరైనటువంటి ఆదాయం రాక, ఆఖరికి దుకాణాలు మూసేసుకునే పరిస్థితి, బాడగలు కూడా కట్టలేక అటువంటి దైనందిన పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో, నగరాల్లో ఉంది. ఇంకా గ్రామాల్లో రైతుల పరిస్థితి మా పార్టీ నాయకుడు జంగాల అజయ్ కుమార్ గారు చెప్పారు. వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రాస్తారు, ఇంకో పత్రికలోనేమో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని ఇంకో పత్రికలో రాస్తారు. అంటే ఒకరు వైఎస్ఆర్ పార్టీ అని ఒక పత్రిక, ఇంకో పార్టీనేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటారు. అసలు పోలీస్ శాఖ ఏం మాట్లాడడంలే. పోలీసులు లాండ్ లాడ్ అనేది మీరేం చేస్తున్నారు? మీరు చెప్పాలి కదా ఎవరు ఏం కథ వాళ్ళని. ఇది ఒక ఫస్ట్ టైమా జరిగింది గంజాయి బ్యాచ్ ఆగడాలు? రాష్ట్రంలో కన్నా ఎక్కువ నెల్లూరులో పెద్ద ఎత్తున హత్యలు, తర్వాత దాడులు, ఇది మొదటిసారి కాదు. మరి ఏం చేస్తూ ఉన్నారు ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు సోమిరెడ్డి గారు కానీ, రామనారాయణ రెడ్డి కానీ, చాలామంది పెద్దలు ఉన్నారు. తర్వాత పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా మరి అధిష్టాన వర్గంలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. మరి మీ సొంత జిల్లాల్లో ఇటువంటి ఆగడాలు జరుగుతూ ఉంటే, పిల్లలకి అందరికి కూడా ఇటువంటి మత్తు పదార్థాలు అందిస్తూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నారు మీరు అడ్మినిస్ట్రేషను?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.